పాత్ర పోషిస్తున్నటువంటి అన్నగారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఉద్యమకారుల ఆశయాల కోసం, మరి తెలంగాణ ఆశయం సిద్ధించడం కోసం మన జయశంకర్ సారు ఎంత కష్టం పడ్డాడో, ఏం చేశాడు అనేది కూడా ఈ పాట ద్వారా నేనే మరి రాసి మీకు వినిపించాలనుకుంటున్నాను. నా పేరు ఆదర్ల శంకర్, ఖమ్మం జిల్లా సింగరేణి మండలం కారేపల్లి గ్రామ నివాసిని. తొలి దశ మలి దశ ఉద్యమ నేత కొత్తపల్లి జయశంకర్ సారు, కొత్తపల్లి జయశంకర్ తెలంగాణ సిద్ధాంతకర్త కొత్తపల్లి జయశంకర్ సారు.
సారు. కొత్తపల్లి జయశంకర్ సారు.
ఆటుపోటులు ఎన్నొచ్చినా అలసటలేని కొత్తపల్లి జయశంకర్ సారు, కొత్తపల్లి తన జాతిని జాగృతి చేసి చీకటిని తొలగించే కొత్తపల్లి జయశంకర్ సారు, కొత్తపల్లి తొలి దశ మలి దశ ఉద్యమ నేత కొత్తపల్లి జయశంకర్ సారు,
జయశంకర్ సారు. జయశంకర్ సారు. కొత్తపల్లి జయశంకర్ సారు.
కొత్తపల్లి జయశంకర్ సారు.
కొత్తపల్లి జయశంకర్ సారు.
అణచబడుతున్న తెలంగాణను కల్లారా చూశావు, కల్లారా ఆంధ్ర పాలకుల నయవంచనకు ఎదురు నిలిచినావు నీవు.
చూశావు. ఎదురు నిలిచినావు నీవు.
తన మన భేదము లేకుండానే సూటిగా ప్రశ్నించావు నీవు.
సూటిగా ప్రశ్నించావు నీవు.
చీకటిలో జరిగే మోసాన్ని పటాపంచలు చేశావు.
పటాపంచలు చేశావు.
కనకన మండే కల్లు నిప్పుల ఉద్యమ స్ఫూర్తిని రగిలించావు.
ఉద్యమ స్ఫూర్తిని రగిలించావు, ఉద్యమ స్ఫూర్తిని రగిలించావు.
తెలంగాణను దోచుకుంటున్న ఆంధ్ర పాలకుల గోబ్యాక్ అన్నవు, ఆంధ్ర పాలకుల గోబ్యాక్ అన్నవు. తొలి దశ మలి దశ ఉద్యమ నేత కొత్తపల్లి జయశంకర్ సారు.
కొత్తపల్లి జయశంకర్ సారు.
కొత్తపల్లి జయశంకర్ సారు. మలి దశ ఉద్యమంలో నీవు ప్రధాన భూమిక పోషించావు.
ప్రధాన భూమిక పోషించావు.
మీ అనుభవాలను రంగరించి పోరు స్ఫూర్తిని నింపావు.
పోరు స్ఫూర్తిని నింపావు.
పల్లె పల్లెల్లో గడప గడపకు తెలంగాణ ప్రజ బాధలను, తెలంగాణ ప్రజ కళ్ళకు కనబడినట్లుగా హితబోధనలు చేశావు, హితబోధనలు తెలంగాణ కోసం తుది శ్వాస వరకు పోరాడావు.
బాధలను చేశావు. శ్వాస వరకు పోరాడావు.
శ్వాస వరకు రోణం నిక్కెర పొడిసే ఉద్యమ కిరణం నీవై లేచావు.
పోరాడావు. కిరణం నీవై లేచావు.
కిరణము నీవై తొలి దశ మలి దశ ఉద్యమ నేత కొత్తపల్లి జయశంకరు సారు.
లేచావు. కొత్తపల్లి జయశంకర్ సారు.
చిన్న పెద్ద తేడా లేక వృద్ధులు ఉద్యోగులు సైతం, వృద్ధులు ఉద్యోగులు సకల జనులు మమేకమయ్యి తెలంగాణ మాకివ్వాలంటూ,
సైతం తెలంగాణ మాకివ్వాలంటూ
ప్రాణాలను సైతం లెక్క చేయక అసువులు బాసిన అమరులెందరో.
అసువులు బాసిన అమరులందరూ.
వారు కార్చిన రక్తపు చుక్కతో తెలంగాణను సాధించాము.
తెలంగాణను సాధించాము.
విజయ తెలంగాణ అవధిలో మాకు దూరము అయ్యావు.
మాకు దూరము అయ్యావు.
తెలంగాణ ఉన్నంత వరకు మా జాతి పితవు నీవే జయశంకర్ సారు. తొలి దశ మలి దశ ఉద్యమ నేత కొత్తపల్లి జయశంకర్ సారు.
కొత్తపల్లి జయశంకర్ సారు.
తెలంగాణ సిద్ధాంతకర్త కొత్తపల్లి జయశంకర్ సారు.
కొత్తపల్లి జయశంకర్ సారు.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై శంకర్ సారు, జై జై శంకర్ సారు.